నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం పెదకడుమూరు గ్రామం, పెదకడుమూరు మండలం, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు ఈ పత్తి చేనికి మన నికితా ఆయిల్స్ కొట్టడం జరిగింది. ఈ తోట వయసు ఏంది, దీనికి ఎన్ని రౌండ్లు కొట్టారు, ఇప్పుడు దీంట్లో ఏమన్నా సమస్యలు ఉన్నాయనేది రైతు మాటల్లో విందాం మనం. నమస్తే అండి, మీ పేరు చెప్పండి.
నరసింహ సార్ నా పేరు.
నరసింహ. ఈ ఊరు పెదకడుమూరు గ్రామమే కదా?
అవును సార్, అవును సార్,
ఈ పొలం ఎక్కడుంది? ఆదోని రోడ్లో ఉంది కదా?
అవును సార్,
ఆదోని రోడ్లో ఉంది పొలం. ఇప్పుడు ఇది విత్తనం ఏ వెరైటీ వేసినావు పత్తి?
శ్రీరామ్ 633
శ్రీరామ్ కంపెనీ వాళ్ళది 33 వెరైటీ అంతేనా?
అంతే సార్.
అయితే ఇప్పుడు ఇది పత్తి చేను ఎన్ని రోజులు అవుతుంది?
40 రోజులు అయింది సార్.
40-45 రోజులు ఉంటుందా?
పైన.
40 నుంచి 45 రోజుల మధ్యలో ఉంటుంది తోట వయసు.
అవును సార్.
ఇప్పుడు దీనికి నికితా ఆయిల్స్ ఎన్ని రౌండ్లు కొట్టారు?
ఒక టూరు 2 రౌండ్లు కొట్టినాం సార్.
ఒక రౌండ్ నికితా ఆయిల్స్ కొట్టినావు అంతేనా? ఇంకొక రౌండ్ ఏం కొట్టినావు?
అవును సార్. ఇంకో రౌండ్
నౌకరా నష్టపోతుంది.
అయితే కెమికల్స్ ఒక రౌండ్ వాడారు, నికితా ఆయిల్స్ ఒక రౌండ్ వాడారు. ఇందులో ఇప్పుడు erraku thegulu కానీ, దోమ కానీ, పురుగు కానీ ఏమన్నా సమస్యలు ఏమైనా ఉన్నాయా?
లేదు సార్, ఏం లేదు సార్, ఏం లేదు సార్.
ఏం లేవు కదా? ఈ మొక్క కూడా మీకు మెత్తంగా బాగా పెరుగుతుంది కదా?
బాగా సార్, బాగా బాగా వస్తుంది సార్.
ఎంత మెత్తంగా ఉంది చూడు, ఎక్కడా కూడా దీంట్లో పేను బంక కానీ, mudatha కానీ, తెల్లదోమ, పచ్చదోమ ఏం లేదు కదా?
కెమికల్ అంటే లేదు. లేదు సార్,
ఒకసారి ఇటు దగ్గర రమ్మా.
లేదు సార్, లేదు సార్, ఏం లేదు సార్.
ఆకులు కూడా నీట్గా ఎంత నీట్గా వస్తున్నాయో చూడండి. ఆకులు కూడా ఎంత షైనింగ్ వస్తున్నాయో చూడండి.
నీట్గా వస్తుంది సార్.
ఎక్కడ పేను బంక లేదు,
లేదు సార్,
దోమ కానీ పురుగు కానీ ఏం మాట్లాడే పని లేదు.
లేదు లేదు సార్, లేదు సార్.
చెట్టు కూడా చాలా ఆరోగ్యంగా పెరుగుతుంది, బలంగా పెరుగుతుంది. సైడ్ వచ్చే కొమ్మలు కూడా చాలా బాగా వస్తున్నాయి చూడండి.
అవును సార్,
ఇవన్నీ ఎంత బలంగా పెరుగుతుందో చెట్టు.
బాగా వస్తుంది సార్,
రైతు కూడా చాలా ఆనందంగా ఉన్నాడు.
బాగుంది సార్. నీరైతే నీ దగ్గర ఆడినప్పటి నుంచి మేలు సార్, మాకు బాగా అవుతున్నారు సార్.
నిరుడు కూడా ఆడారు మీరు, నిరుడు దిగుబడులు బాగానే వచ్చినాయి కదా?
ఇంకా వాడుతున్నాం సార్, బాగా వచ్చింది సార్, పంటలు బాగా వచ్చింది సార్, బాగుంది సార్.
నిరుడు పంట బాగానే వచ్చింది కదా? ఈ ఏడు కూడా బాగానే ఉంది. ఈ మన నికితా ఆయిల్స్ వాడుకున్న ప్రతి రైతు కూడా ఎవరు నష్టపోవాలా. ఈ ఊర్లో ఎంతమంది ఉంటారు మంచి మనం మందులు ఆడేవాళ్ళు అన్నిటిగా?
ఓ 30-40
30-40 మంది పైనే ఉంటారు, 50 మంది పైనే ఉంటారా?
50 మంది దగ్గర ఉంటారు సార్, 50 మంది ఖచ్చితంగా ఉన్నారు సార్.
అయితే ఇప్పుడు వాళ్ళల్లో ఎవరన్నా నష్టపోయిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
లేదు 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 సార్,
నష్టపోయిన వాళ్ళు అంటే ఒక్కరు లేరు.
ఎవ్వరు లేరు.
లేదు సార్,
మనం ఏ ఊరు పోయినా కూడా ఎవరు ఆడినా కూడా కొంచెం అటు ఇటు కానీ తెలియక వాడిన వాళ్ళు కూడా పెట్టుబడులు కూడా ఎల్లగొట్టుకొని ఎంతో కొంత మిగిలించుకున్నారు కానీ నష్టపోయిన దాఖలాలు ఎక్కడా లేవు అసలు.
లేదు సార్. దీంట్లో వాడినప్పటి నుంచి నాకు చాలా 10 రెట్లు మేలు సార్. దీంట్లో మాత్రం ఆనందంగా ఉన్నాను సార్.
ఆనందంగా ఉన్నావు నువ్వు.
ఒక కడా గుంటలు కట్టిపోయినా కూడా బాగా పడినా సార్ నాకు.
Okay, good. ఇప్పుడు మనం రైతులు కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ ఆడుకోవచ్చు అంటారా? ఇది ఏ ఇబ్బంది లేకుండా
ఇది వాడుకుంటే మంచిది సార్, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది సార్. వాళ్ళు మనం చెప్పేది కాదు, వాళ్ళు వాడుకున్నారు సార్. ఆడ వాడుకుంటే వాళ్ళకి బాగుంటుంది సార్. అది బాగుంటుంది, బాగుంటారు.
వాళ్ళ పొలం బాగుంటుంది, వాళ్ళు మంచిగా ఉంటారు. ఇది అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా మంది రైతులకి ఏంటంటే మన నికితా ప్రొడక్ట్స్ గురించి తెలియదు.
హలో,
అందుకోసమే మనం ఈ వీడియోలు పెట్టడం, పొలాలన్నీ తిరిగి చేయటం ఇలాంటివన్నీ చేస్తున్నాం మనం.
ఏడా
ప్రమోటింగ్ యాక్టివిటీస్ అన్నీ కూడా ప్రతి రైతు దగ్గర కూడా దీన్ని దేశపోవాలనే ఉద్దేశంతో మనం ఇవన్నీ చేస్తున్నాం.
రెయిన్బో స్కూలా? ఏ
ఇప్పుడు ఈ మందులు వాడుకొని మీరు అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నా.
ఖాళీగా ఉంటే గిట్లే చక్కగా పిల్లకాయల కూడా సార్ వచ్చాడు హైదరాబాద్ సార్ మాట్లాడుతారు. ఇప్పుడు మందు కొట్టేసాడు కదా.
ధన్యవాదాలు.